Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడులో machine Bhagiratha contractor Srinivasa Reddy selfie video కలకలం రేపింది. సెల్ఫీ వీడియోలో శ్రీనివాసరెడ్డి బూర్గంపాడు మండలంలో మిషన్ భగీరథ పనులు చేయించి బిల్లులు ఇవ్వకుండా తనను ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు. బూర్గంపాడు ఏఈ రవితేజ వల్లే తాను చనిపోతున్నానని చెప్పాడు. 3 ఏళ్ల కిందట చేసిన పనుల బిల్లులు నేటికి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. ఇక ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు.
పేరు శ్రీనివాసరెడ్డి. నేను machine Bhagiratha intra village contractor. నాకు బూర్గంపాడు మండలంలో ఏఈ రవితేజ, బ్రహ్మదేవ్ గారు. ఇంకో విషయం ఏంటంటే, మెయిన్ నాకు ఇంత ఇబ్బందులు పెడితే మీ అందరికీ చెప్పడానికి కారణం ఏంటంటే, నాకు రవితేజ అనే వ్యక్తి అన్యాయం చేశాడు బాగా. 2020లో పనిచేసిన డబ్బులు కూడా ఈ రోజు కూడా ఎప్పుడో పెట్టుబడి పెట్టినా నాకు అన్యాయం జరగటానికి కారణం రవితేజ. ఏమనంటే మొత్తం మేము మా డిపార్ట్మెంట్ మేము మాకు ఒక అధికారాలు ఉన్నాయి, ఇన్ టైంలో పని చేయలేదు. ఇన్ టైంలో పని చేయాలంటే జూలూరుపాడు ఇతను పేరు ఏంటంటే శివయ్య గారు 4 నెలల కిందట 3 నెలల కిందట కృష్ణవేణి మేడం వెళ్ళిపోయింది. అంతకుముందు ఆశాజ్యోతి మేడం వాళ్ళ పిల్లలు కనుక్కుంది, వాళ్ళ స్కూల్కి పోయారు అని నేను హైదరాబాద్లో ఇల్లు అమ్ముకున్నాను. నేను మొండికుంటలో కూడా ఇల్లు అమ్ముకున్నాను. నేను ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను. నేను వీళ్ళ వల్ల నాకు మెయిన్ రవితేజ వల్ల.